బావా.
ఏం కుమారి ఇప్పుడు వచ్చావు, లేట్ అయిపోయింది ఏమి?
గ్యాస్ అయిపోయింది బావా. గ్యాస్ ఉందని నింపాది చేస్తే లేట్ అయిపోయింది.
అవును, మరి నాకు ఆన్లైన్లో చెప్తే ఆన్లైన్ చేసింది కదా ఫోన్లోనా.
గుర్తులేదు, అది అయిపోద్దని నాకు కూడా తెలీదు.
డబల్ సిలిండర్ ఉంది, మొన్న మనం తీయమని అంటే తీయలేదు, ఇలాగే అశ్రద్ధ అయిపోయింది.
పొయ్యి మీద వండేసరికి లేట్ అయిపోయింది. బస్సు కూడా వచ్చింది, అదేమో లేట్ అయిపోయింది, బస్సు వెళ్ళిపోద్దని అని ఏడుపు పాప.
అవునా, మరి అందరి పిల్లలు వెళ్ళిపోతుంటే మరి అది కూడా మరి లేట్ అవుద్ది. ఇగో నీళ్ళైతే పెట్టాను కుమారి, ఇంజిన్ పెట్టాను.
ఇంజిన్ పెట్టారా?
కాకపోతే ఏంటంటే ఇగో మనము ఇప్పుడు ఈ గడ్డి ఎలా పీకకపోతే వెళ్ళదనేసి గడ్డి పీకుతాను. కానీ మనకి కాపు అయిపోయింది కదా, నిన్ను కాపు అయిపోయిన తర్వాత మనం ఇది అంతా జంట అయితే కత్తిరించేసాము.
బావా.
ఇగో ఇలాగ పూత వస్తుంది, నీటి చూపించు. ఇంకో ఇప్పుడైతే పూత వస్తుంది మనకి. ఇప్పుడు తడేసామనుకో బలమైన కాయలు వస్తుంది. కాకపోతే కొంచెం పొటాసు పింజులు వచ్చినప్పుడు కొంచెం పొటాసు వేయాలి కుమారి. పొటాసు వేస్తే మంచి బాగుంటుంది. ఇగో అక్కడక్కడ పింజులు కూడా ఉన్నాయి, వచ్చేస్తున్నాయి. ఇగో చూడు, ఇవన్నీ ఈ జంటకు మొత్తం చూడు, పువ్వు వచ్చేసింది, పింజి వచ్చింది. ఇగో ఇలాగా ఇప్పుడు చిన్నకాయ వస్తుంది యాసవి కదా, నీళ్ళు సౌలత్ పెద్దగా ఉండదు కాబట్టి, అంటే ఎండిపోద్ది కాబట్టి కొంచెం చిన్నకాయ వస్తుంది, అప్పుడు అంత కాయ రాదు. ఇగో చిన్న చిన్న పింజులు చూడు, చూడు కుమారి, చూసావా? చూడు ఎలా ఉన్నాయి పింజులు అయితే.
పచ్చగుంది బావా.
చూడు పచ్చగా మంచిగా ఎంత బాగుంది అసలు నిజంగా చూడు అలాగా. అయితే కుమారి మరి ఏంటి అన్నం గట్రా ఏంటి తెచ్చావా? ఎంత లేట్ అయిపోయింది.
తెచ్చేయలేదు బావా.
అన్నమా? అన్నం తేస్తా
మీరు ఏం చేస్తున్నారని వచ్చాను, నాకేం తెలుసు మీరు ఇంజిన్ పె తేలేదు.
అయితే అన్నం తేలేదు అయితే పోనీ మంచి పని అయింది. అన్నం అయితే నాకు తినాలనిపించట్లేదు, అదే చెప్దామని అనుకున్నాను, ఎవరికైనా కౌరిస్తామని అనుకున్నాను. <laughs> ఓ పని చెయ్యి అయితే, ఇది బెల్లమును సోడిపిండి అట్లు ఎక్కడే ఎక్కడ తయారు చేసి వినిపించిందా?
చేసేలా?
బెల్లము సోడిపిండి అట్లు <laughs> చాలా ఇష్టం నాకు.
అలాగే అలాగే.
అవి చేసి అవి చేసిస్తే ఇక్కడ అయిపోద్ది త్వరగా.
సరే.
వెళ్ళి ఇంటికి వెళ్ళి అవి తెచ్చి వెళ్ళి బెల్లమును సోడిపిండి తెచ్చి ఇక్కడే తయారు చేసి వెళ్ళు.
చాలు.
బావా రండి, టిఫిన్ అయిపోయింది.
ఏం కుమారి? ఏం టిఫిన్ కుమారి? ఈరోజు అయితే మాత్రం
ఏమి ఏమైంది బావా?
ఎలక్కన్నాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ అటు సైడ్ కలిసి కలిసే కదా అదంతా. అయితే వచ్చేసి ఎలక్కన్నాలు ఉన్నాయని తొక్కుతున్నాను అన్నమాట. నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, నీళ్ళు వెళ్ళిపోతున్నాయి అనుకుని తొక్కుతుంటే నాగుపాము కుమారి దాంట్లోకి వెళ్ళి వచ్చింది.
నాకు పెళ్ళి అయిపోయారా?
ఏం పిలుస్తాను కుమారి, ఇప్పుడు ఒకవేళ పిలిస్తే మనం యూట్యూబ్ తీయడం కొత్త, అందులోకి ఆ పామును చూపించడం అంటే నాకంటే భయంతో కంపించిపోతున్నాను. కొత్త కదా, మనము మనం పెట్టాలో వద్దు, దాంట్లో చూపించాలో వద్దు కూడా తెలియదు కదా మనం కొత్త యూట్యూబ్ చేయడం, అందుకని మరి నేను చూపించలేదు కుమారి.
అవునులే.
చాలా అసలు చాలా డేంజర్గా ఉంది అసలు. దాన్ని తొక్కిసన్నా మరి ఏమో మరి తెలియదు. తర్వాత ఇలాగ వచ్చేసరికి ఇలాగ ఇలాగ పక్కన వెళ్ళిపోతుంది అంతే.
దండ పెట్టి లేపారా?
పెట్టాను కుమారి, శివ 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 అనుకుని ఎన్నిసార్లు అనుకుంటున్నానో నాకే తెలియదు.
మరి అతను తిరిగిన జాగాలో మనం తిరుగుతున్నాము.
అదేలే మరి తప్పదు, పుట్ల పాలు కూడా పోస్తున్నాం కదా, మనకు లేకపోయినా ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తున్నాం అక్కడ మన పుట్ట దగ్గర.
అతను లే
ఎందుకంటే మనం నిత్యం ఈ తోటలో మెసులుతున్నాం అనేది.
అతను లేనిది మనం ఎక్కడ ఉన్నాము?
అదే ఆ పరమేశ్వరుడి దయ. సరే కానీ టిఫిన్ అయిపోయింది, ఆకలేస్తుంది, పద.
రండి, అయిపోయింది. తోడిపిండట్లు బెల్లం వేసింది, ఎంత బాగున్నాయో
చలో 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 ఆకలి వేసేస్తుంది.
బాబా. ఇది హెల్దీ ఫుడ్.
చాలా మంచి ఫుడ్. లే ఏంటి ఇన్ని చేసావు మూడు?
మీకే బాగా ఆకలి అన్నారు కదా,
<laughs> చూడండి కుమారి ఏమో మూడు చేస్తుంది. మొత్తానికి తోటలో పని అయితే ఏదో స్పెషల్ ఉంటుంది, అందులోకి <laughs> బెల్లము అట్లు అంటే చాలా ఇష్టం.
మీకు ఇష్టం కదా బాగా.
సో అందులోకి సోడిపిండి. లే తినలే.
తినండి మీరు ఎలాగో.
బెల్లం బాగా తిట్టం చేస్తావే. మొన్న కొన్నానండి ఒక రెండు కేజీలు.
ఐరన్ ఉంటుంది.
ఐరన్ ఉంటుందని ఎక్కువ వేస్తుంది. యాక్చువల్ ఏంటంటే ప్రతిదీ కూడా మన ఇంట్లో నా బెల్లంతో చేసిన చాలా ఎక్కువ ఉంటాయి. అరిసెలు పొంగడాలు అవన్నీ చేసుకుని ఉంచుతాం కొన్ని, అప్పుడప్పుడు టైంపాస్ తింటాం. చాలా బాగున్నాయి కుమారి. వా తిను తిను, చాలా బాగున్నాయి స్వీట్గా. చోడిపిండి మెయిన్ ఏంటంటే ఆ టేస్ట్ వేస్ట్ కుమారి. కుమారి టేస్ట్ మాత్రం చాలా బెస్ట్గా ఉంటుంది. తింటున్న కొద్దీ రుచి ఎక్కువ వస్తుంది అన్నమాట. చోడిపిండి అంత బాగుంటుంది. ఇదొకటి అట్లు. మళ్ళీ వచ్చేసి మనోండ్లు చేస్తారు కదా మన దగ్గర, మన శ్రీకాకుళంలో ఎక్కువ పొలంలోన పొట్టతో ఉండేటప్పుడు మనోండ్లు చేస్తారు,
పొలము గడ్డిలో ఉడకబెట్టి.
గడ్డిలో ఉడకబెట్టి. అది ఏదో రోజు చేయాలి కుమారి, నీకు వచ్చా?
నాకు రాదు, మనకి
నాకు ఎవరో ఇస్తారండి, ఇంటికి వస్తే ఇస్తారు కొంతమంది.
అలా రా
ఇస్తే తింటే ఎంత బాగుంటుందో.
అలా రవణమ్మక్కే ఇస్తుంది, పూజ చేస్తుంది.
నేనైతే సరదాగా ఉన్నాను కానీ నిజంగా ఈరోజు మర మరవలేందండి యాక్చువల్ ఏంటంటే. ఎందుకంటే నేను ఎలా కన్నం ఉన్నా చెప్పేసి మట్టాను, నీళ్ళు వెళ్ళిపోతుంది బాగా అని చెప్పేసి దాన్ని మడతా ఉంటే ఏం లేదు. తర్వాత ఇంక వేరే కన్నంలో వెళ్ళి వెళ్ళిపోయింది. ఇంక ఇంత వలం పావండి నాకు ఇలా కనుక్కొని వెళ్ళిపోయింది. దాన్ని మట్టేశానో మట్టలేదా శివుడికి తెలుసు. కానీ
మా శివుడు ఉన్నారులే బాబా.
శివుడు మనకున్నాడు. అదే శివుడు ఆజ్ఞ లేనిదే పరమేశ్వరుడా సేమైనా పుట్టనివ్వడని చెప్పేసి నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత. అందుకే భగవంతుడిని మనం ఇప్పుడు ఆరాధిస్తూ ఉండాలి నాకు తెలిసినంత మాత్రం. నేను ఏం చూస్తున్నావా?
మీరు ఆకలి అన్నారు కదా, నేను తినేసి వచ్చాను.
వాళ్ళు అనుకోగలరు, మన సబ్స్క్రైబర్లు ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు అనుకోగలరు, కుమారి తినకుంటుంది, బాలాజీ గారు కొంత కొంపతీసి ఇక్కడ తిన్నే కొంటున్నారు రేటు అనుకోగలరు. అలాగే ఎప్పుడూ లేదండి, ఎంతైనా కానీ కుమారికే ముందు ప్రాధాన్యత ఇస్తాను. అవేమో తిందు, స్వీట్ అంటే దానికి ఇష్టం ఉండదండి, హాట్ అంటే ఇష్టం కుమారికి. ఏమక్క ఏడక్క జాంకాయలా? ఎప్పుడు కాక ఇప్పుడేనా? తర్వాత వస్తావేటక్క? కాదక్క తర్వాత వస్తావా ఇప్పుడే ఇచ్చేలా? సరే అక్క.
కవర్లే బాబా.
సరే అక్క, సాయంకాలం రాక, సాయంకాలం రా, తీసి ఉంచుతుంది మీ పాప కుమారి. ఎన్ని గంటకైనా పర్లేదు, సాయంకాలం రాక, ఇక్కడ డేట్ లేవు, తీసి ఉంచుతుంది ఖచ్చితంగా రా. ఇంటికేనక్క? సరే సరే. జాంకాయలు అండి, వేరే అక్క అడుగుతుంది కేజీ.
ఇలాగే తోటకొచ్చి అడుగుతారు.
తోటకొచ్చి అడుగుతారు ఎప్పుడు మేము ఉంటే ఇక్కడ ఏమైనా మాట్లాడుకుంటే తోటలో ఉంటారని చెప్పేసి వాళ్ళు అంచనా వేసి ఖచ్చితంగా మాకు అడుగుతుంటారు.
తినండి, నేనే తినేస్తాను, మీరు ఆకలేస్తున్నాను
ఇలా కుమారి వండులో అయితే పస్తుంటారు కదా,
అంటే తిండిపోతున్నానా?
అలాగని కాదు, వండినోళ్ళు ఎప్పుడైనా పస్తుంటారండి సార్ చెప్పండి మీరు? వండినోళ్ళు ఎప్పుడు పస్తుంటారు అంటారు. కానీ స్త్రీలే తలకారండి, ఖచ్చితంగా మనకి ఇస్తారండి. ముందు భర్త తినాలి, పిల్లలు తినాలి, తరువాతే తను ఉంటే తింటది, లేకపోతే లేదు. ఎవరో ఏమో కానీ మా కుమారి మాత్రం అంతేనండి, చాలా చాలా మంచి అమ్మాయి.
బిస్కెట్ వేసేస్తాను.
ఇంకోటండి, నర్సంపేట ఈ ఒక్క అమ్మాయి ఉంటుంది అలాగా. నర్సంపేటలో అట్ట అవ్వకండి, అందరూ మంచోళ్ళే.
తిని.
చూడండి, చూసారా, నర్సంపేటలో ఇలా ఒక్క అమ్మాయి అంటే మళ్ళీ ఇంకోటి తినిపించేస్తుంది. మీరు కూడా అలాగే చేయండి. ఇదండి ఈరోజు వీడియో, చాలా చక్కగా ఉంది. సరదాగా ఏదో మాట్లాడేశాను, కొంచెం దుఃఖం అక్కడ పాము కనిపించిందని, అది మరడానికే ఇవన్నీ అన్నానండి యాక్చువల్లీ. ఎందుకంటే ఇప్పుడు కూడా నా భయం వేస్తుంది తోటలో తిరగడానికి. అయితే ఇది వీడియో నచ్చేది మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. దయచేసి మీ లైకే మాకెంతో support, more more the support అవుతుంది. మేము కొత్తగా తీస్తున్నాం కదా, అది మీకు తెలుసు, నేను ఎప్పుడు చెప్పనక్కర్లేదు, అలాగని చెప్పను కూడా. ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. అందరికీ నమస్కారం.